తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో IT శాఖ మంత్రి యువనాయకుడు నారా లోకేష్ నలభై రెండవ జన్మదిన వేడుకలను టీడీపీ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ముందుగా నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం బీసీసీఎల్ నాయకులు చిట్టేటి పెరుమాళ సౌజన్యంతో ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో విద్యార్థులకు అన్నదానం అందజేశారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్ వాళ్ల తాతను తండ్రి ఆశయాల అడుగుజాడల్లో నడుస్తూ వాళ్లకు మంచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుంటున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ నాయకులు, మహిళలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభదినం. ఈరోజు మన రాష్ట్ర IT శాఖ మాత్యులు, మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకులు, రాబోయే తరానికి కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల నాడు సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నడుమ అందరి నాయకులు, కార్యకర్తల నడుమ ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. లోకేష్ బాబు గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఈ రాష్ట్రానికి ఎల్లవేళలా మంత్రిగా, కాబోయే ముఖ్యమంత్రిగా, బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా సేవలు అందిస్తూ తాతని, నాయన్ని, వాళ్ళ ఆశయాల్ని తలదన్నే విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటారని చెప్పి మేమందరం ఆశిస్తూ మా యువ నాయకులకి సూళ్లూరుపేట నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు నారా లోకేష్ గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఎన్ని గ్రామాల్లో వీధి లైట్లు వేసి కాంతి వెలిగించారో మీరందరూ గమనించారు. అదేవిధంగా ఇప్పుడు స్కూల్ని అభివృద్ధి బాటలో నడిపించేదానికి అనేక ప్రణాళికలు తీసుకొచ్చి స్కూల్స్ అభివృద్ధిలో ముందుండాలా మన రాష్ట్రం అని చెప్పి సంకల్పిస్తున్నారు. దావోస్కు పోయిన కార్యక్రమంలో విజయవంతంగా అనేక ప్రాజెక్టులు తీసుకొస్తారని ఆశిస్తూ మరోమారి మా యువ నాయకులు ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి ఈ రాష్ట్రానికి ఆయన తరఫున బడుగు బలహీన వర్గాలందరికీ ఆశాజ్యోతిగా మిగులుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారని చెప్పి, ముఖ్యంగా కోటి సభ్యత్వాలు చేసి ఒక చరిత్ర సృష్టించిన యువ నాయకుడు మా లోకేష్ బాబు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరోమారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సూళ్లూరుపేట నియోజకవర్గం ఎల్లవేళలా ఆయన నాయకత్వంలో పనిచేసేదానికి సూళ్లూరుపేట తెలుగుదేశం సైన్యం మొత్తం ఆయనతో పాటు పనిచేసేదానికి ఉంటామని చెప్పి ప్రమాణికం చేస్తూ, హ్యాపీ బర్త్డే లోకేష్ బాబు. లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. అదేవిధంగా ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గ పార్టీ కార్యాలయం నందు కేక్ కట్ చేసి పక్కనున్న గర్ల్స్ హై స్కూల్లో మా చిట్టేటి పెరుమాళ్ గారి సౌజన్యంతో నాలుగు వందల యాభై మంది ఆడపిల్లలకి మధ్యాహ్నం మిడ్ డే మీల్ భోజనం వారు పెట్టించడం జరుగుతుంది. అదేవిధంగా నాయుడుపేటలో కందల కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన అన్నా క్యాంటీన్లో ఉన్న మూడు వందల టోకన్లు ఆయన తీసుకొని పేదలకు అందరికీ పదకొండున్నరకి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అనేక రకమైన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరిగినట్టే ఈ సంవత్సరం కూడా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల నాడు జరుపుకోవడం జరుగుతుంది. హ్యాపీ బర్త్డే లోకేష్ బాబు గారు. మీరు ఎల్లవేళలా ఆరు ఆయురారోగ్యంతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి ఆశిస్తూ మనస్ఫూర్తిగా సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి మీ Satish Reddy.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.